ఇవాల్టి కథ రైతు మరియు ఆవు. ఒక ఊరిలో అంజన్న అనే రైతు ఉండేవాడు. ఆయనకు ఒక ఆవు ఉండేది. ఆ ఆవుతోనే అంజన్న పొలం పనులు చేసుకునేవాడు, పాలు పితుక్కునేవాడు. నిజానికి ఆ ఆవే అతనికి జీవితాన్ని ఇచ్చేది. ఒకరోజు ఆ ఆవు అకస్మాత్తుగా తప్పిపోయింది. దీంతో రైతుకు ఉపాధి పోయింది. రైతుని చూడడానికి గ్రామస్తులంతా వచ్చారు. నీకు ఎంత కష్టం వచ్చింది అంజన్న, ఆవు లేకుండా నువ్వు ఎలా బతుకుతావు అని అన్నారు. అందరూ బాధపడ్డారు. అప్పుడు రైతు ఇలా అన్నాడు, సుఖం మరియు దుఃఖం ఎప్పటికీ ఒకేలాగా ఉండవు. రేపు ఏమి జరుగుతుందో మనకి తెలియదు కదా అని అన్నాడు. కొన్ని రోజుల తర్వాత ఆ ఆవు తిరిగి వచ్చింది. అయితే అది ఒంటరిగా కాకుండా రెండు దూడలను వెంట పెట్టుకుని వచ్చింది. ఇది చూసి ఊరంతా ఆశ్చర్యపోయారు. ఈ రైతు అదృష్టం ఎంత బాగుంది, ఒక ఆవు పోయిందని అనుకుంటే దానికి బదులుగా రెండు కొత్త దూడలు వచ్చాయి. ఇంకేంటి అంజన్న, హాయిగా ఉండు అని అన్నారు. రైతు దానికి తిరిగి ఇలా సమాధానం చెప్పాడు, సుఖం దుఃఖం మారుతూ ఉంటాయి కదా అని. అంతా బాగానే ఉంది అనుకుంటున్న సమయంలోనే రైతుకి మరొక సమస్య వచ్చింది. ఒకరోజు రైతు కొడుకు రాము ఆవుతో పొలం దున్నుతుండగా ప్రమాదవశాత్తు గాయమైంది. అతని కాలు చివర్లో గాయం కావడంతో అతను నడవలేని స్థితిలో ఉన్నాడు. దీంతో ప్రజలంతా వచ్చి, నీ కుమారుడికి ఎంత కష్టం వచ్చింది, అంతలోనే అదృష్టం పోయింది అని అన్నారు. కానీ రైతు మాత్రం మళ్ళీ ఇలా అన్నాడు, సుఖం దుఃఖం ఎప్పటికీ ఒకేలాగా ఉండదు అని. కొన్ని రోజుల తర్వాత పక్క రాజ్యంలో యుద్ధం మొదలైంది. రాజు సైన్యంలో చేరడానికి గ్రామంలోని యువకులను రమ్మని అడిగాడు. దీంతో గ్రామంలోని తల్లిదండ్రులంతా తమ పిల్లలను పంపడానికి భయపడ్డారు. అయితే రైతు కొడుకు గాయపడి నడవలేని స్థితిలో ఉన్న కారణంగా అతన్ని యుద్ధానికి పంపాల్సిన అవసరం రాలేదు. దీంతో రైతుకు తన కొడుకు క్షేమంగా ఉన్నందుకు సంతోషంగా ఉన్నాడు. కథలో నీతి: సుఖం వచ్చినా పొంగిపోకూడదు, దుఃఖం వచ్చినా కుంగిపోకూడదు. అప్పుడే మనకు నిజమైన శాంతి లభిస్తుంది.